సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడం తప్పు కాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. మహిళల్ని కించపరిచేలా మాట్లాడిన పోసానికి ఎవరూ మద్దతు తెలపకూడదన్నారు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని నాయకులకు సూచించారు.
పోసానిది మాత్రమే ఎవరు సభ్య సమాజము సిగ్గుతో తలదించుకునే పద్ధతిలో అతను అప్పట్లో కామెంట్స్ చేశాడు. అతని విషయంలో మాత్రమే ఎందుకు ఇంత హార్ష్గా చెప్తున్నానంటే, అతను not only cinema actor, writer, బాగా చదువుకున్నవాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్. అలాంటి వాడు దిగజారి అంత నీచంగా మాట్లాడితే, ఓకే నువ్వు పవన్ కళ్యాణ్ మీద కోపం ఉంది, పవన్ కళ్యాణ్ తిట్టు, తప్పులే, విమర్శించు. కానీ పవన్ కళ్యాణ్ భార్యని వాళ్ళ పిల్లల్ని అవమానించే పద్ధతిలో నీవు మాట్లాడము ఏ మేరకు సమంజసం? పోసాని లాంటి దిగజారి మాట్లాడిన వాళ్ళని ఎవరు సపోర్ట్ చేసినా కరెక్ట్ కాదు. రాజకీయంగా ఒకరికొకరు విమర్శలు చేసుకోవాలి తప్ప వ్యక్తిగత విమర్శలు అందులో ఇట్లా ఇవి తగ్గించాలి. అన్నిటికంటే ముఖ్యంగా మహిళలను కించపరిచేటట్టు మాట్లాడము, అది ఏ పార్టీలో ఉండేవాడు చేసినా దాన్ని వ్యతిరేకించాలి.